ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాము. అదేమంటే, వాస్తుశాస్త్రం ప్రకారము మన ఇంట్లో పొరపాటును కూడా కొన్ని వస్తువుల్ని పెట్టుకోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కొన్ని వస్తువులను మనం ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనము ఏ పని ప్రారంభించినా ఆ పనుల్లో ఆటంకాలు, విఘ్నాలు కలుగుతూ ఉండడం, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోవడం, ఎప్పుడూ చికాకుగా జిగుప్సగా ఉండడము, ఇటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. పొరపాటును కూడా మనం ఇంట్లో కొన్ని వస్తువుల్ని పెట్టుకోకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఆ వస్తువుల్లో మొదటిది ఏదంటే పగిలిపోయినటువంటి అద్దం. నేను ఇంతకు ముందే ఒక వీడియోలో మీకు చెప్పి ఉన్నాను. ఎందుకంటే అద్దం పుట్టడానికి చంద్రుడు కారణం. కాబట్టి మనము బాత్రూంలో కావచ్చు, అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే అద్దము పగిలిపోయినా, లేకపోతే ఆ అద్దము కాస్త చీలినా చిట్లిపోయినా ఆ అద్దాన్ని తీసేసి కొత్త అద్దాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం చాలా శుభప్రదం. పగిలిపోయినటువంటి అద్దము లేకపోతే చిట్లిపోయినటువంటి అద్దంలో మనం ముఖం చూసుకుంటే అది దరిద్ర హేతువు. అంతేకాదు, మనం చేతికి కట్టుకున్నటువంటి వాచ్లో కూడా అద్దము చీలిపోయినా లేకపోతే అద్దం పగిలిపోయినా వెంటనే దాన్ని మార్చుకోవాలి, అలాగే మనం వాడకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత భిన్నమైనటువంటి దేవతా విగ్రహాలు, అంటే విరిగిపోయినటువంటి దేవతా విగ్రహాల్ని ఇంట్లో పెట్టుకోకూడదు అని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. పూజా మందిరంలో కొంతమంది దేవతా విగ్రహాల్ని పెట్టుకొని ఉంటారు. అది వెండితో కావచ్చు, ఇత్తడితో కావచ్చు, రాగితో కావచ్చు. కొంతమంది మట్టితో చేసినటువంటి విగ్రహాలను, ఇంకొంతమంది చెక్కతో అంటే కొయ్యతో చేసినటువంటి విగ్రహాల్ని తెచ్చి పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఈ మట్టితో చేసినటువంటి విగ్రహాలు కాస్త పగిలిపోయినట్లుగా, పెయింట్ వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది. చెక్కతో చేసినటువంటి విగ్రహాలు కూడా అంతే, కొంతకాలం తర్వాత అవి రూపురేఖలు మారిపోతాయి. అలా విరిగిపోయినటువంటి విగ్రహాలు, కొన్ని విగ్రహాలకైతే విఘ్నేశ్వరుని తొండ్లము విరిగిపోయి ఉంటుంది, చెయ్యి విరిగిపోయి ఉంటుంది. ఆ విగ్రహాల్ని పూజా మందిరంలో అలాగే పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. ఒకరింట్లో నేను చూశాను, గణపతి విగ్రహం తొండ్లం విరిగిపోయింది, చెయ్యి కూడా కాస్త పక్కకు వచ్చేసింది, ఆ విగ్రహం అంతా పాతగా అయిపోయింది. ఇదే అమ్మా విరిగిపోయినటువంటి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తున్నారు అంటే ఏం చెప్పేది గురువుగారు, ఈ విగ్రహం మా నాన్నగారు తీసుకొని వచ్చారు కాణిపాకం నుండి, ఆయన కాలం చేశారు, ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన గుర్తుగా మేము ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తూ ఉన్నాము, బయట వేయడం ఇష్టం లేక అలాగే పూజిస్తూ ఉన్నాం గురువుగారు అని చెప్పింది ఆవిడ. చూడండి, ఇటువంటి సెంటిమెంట్లు ఏవి పెట్టుకోకండి. మీ తాతగారు తెచ్చినా, మీ తండ్రి గారు తెచ్చినా, మీరే తెచ్చుకున్నా కూడా విరిగిపోయినటువంటి విగ్రహాలు, భిన్నమైనటువంటి విగ్రహాల్ని పూజా మందిరంలోనే కాదు షోకేసులో కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే అవి భిన్నమైపోయిన తర్వాత వాటిని ఎక్కడైనా నదిలో కావచ్చు, లేకపోతే చెరువులో కావచ్చు విడిచిపెట్టేయాలి. అంతేగాని పగిలిపోయినటువంటి దేవతా విగ్రహాలు, బొమ్మల్ని ఇంట్లో పెట్టుకోకూడదు అని వాస్తుశాస్త్రంలో చెప్పి ఉన్నారు. అదేవిధంగా పాత చిత్రపటాలు అంటే చాలా పాతగా అయిపోయినటువంటి ఫోటోలు ఇంట్లో ఉంటాయి కదా. చూడండి, కొంతమంది ఇళ్లలో ఫోటోలు చీలిపోయి ఉంటాయి, లోపల ఉన్నటువంటి పేపర్కి బూజు పట్టి ఉంటుంది, నల్లగా మారిపోయి ఉంటుంది. అక్కడ ఉన్నది ఆంజనేయ స్వామో తెలియదు, గణపతో తెలియదు. ఆ ఫోటో ఎప్పుడో తాత ముత్తాతల కాలం ఫోటో, అది అలాగే పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. ఒక్కసారి దేవతా రూపు మారిపోయిన తర్వాత ఆ ఫోటోని వెంటనే అక్కడి నుండి తీసేసి కొత్త ఫోటో తెచ్చి అదే స్థానంలో పెట్టుకోవాలి. ఇప్పుడు పార్వతీ పరమేశ్వర్ల ఫోటో బాగా పాతగా అయిపోయింది, లోపల ప్రేమంతా కూడా చిలుం పట్టేసింది, లేకపోతే బూజు పట్టేసింది, పుచ్చిపోయింది. ఆ ఫోటోను తీసుకుని వెళ్ళి బయట ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కావచ్చు, పాడుబడిన బావిలో కావచ్చు వేసేసి కొత్త ఫోటో అంటే కొత్త పార్వతీ పరమేశ్వర్ల ఫోటో తెచ్చి పూజా మందిరంలో పెట్టుకుని పూజించడం శుభప్రదం. పాత ఫోటోలు, ప్రేమలు విరిగిపోయినటువంటి ఫోటోలు, పుచ్చిపోయినటువంటి ఫోటోల్ని పొరపాటును కూడా ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు, అది దరిద్ర హేతువు. ఇక ఆ తరువాత ఇంట్లో వెంట్రుకలను పోగు చేసుకోకూడదు. కొంతమంది ఆడవాళ్ళు తలదూకున్న తర్వాత ఆ చిక్కు వెంట్రుకలు వస్తాయి కదా, ఆ వెంట్రుకలనంతా ఒక కవర్లో పెట్టుకుని ఇంట్లో ఒక చోట దాచిపెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే బాత్రూంలో కవర్ నిండా వేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకు ఇది అంటే ఎవరో పిన్నీస్ వాడు లేకపోతే ఈ ప్లాస్టిక్ డబ్బాలు వాడు వస్తే వాడికి చిక్కు వెంట్రుకలు ఇస్తే వాడు పిన్నీస్ ఇస్తాడంట. కాబట్టి ఈ చిక్కు వెంట్రుకలను అలాగే పోగు చేసుకొని ఈ పిన్నాలు కొనుక్కుంటూ ఉంటారు. పర్వాలేదు, మీ వెంట్రుకలు మీ ఇష్టం, కావాలంటే అమ్ముకోండి, పిన్నీస్ కొనుక్కోండి. కానీ ఆ చిక్కు వెంట్రుకలను స్నానపు గదిలో కానీ ఇంట్లో కానీ పెట్టకూడదు. ఇంటి నుండి బయట మెట్ల కింద కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా ఒక కవర్లో వేసి పెట్టుకోండి. ఇంట్లో స్నానపు గదిలో ఈ వెంట్రుకలను పోగు చేయకూడదు. ఎందుకంటే మనకు నఖ శిఖ శల్య పర్యంతం అని చెప్తారు. వెంట్రుకలు, గోర్లు, ఎముకలు ఇంటిలో పొరపాటును కూడా ఉంచకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గోర్లు కావచ్చు, వెంట్రుకలు కావచ్చు, ఎముకలు కావచ్చు, ఇంట్లో పోగు చేసి పెట్టుకుంటే. ఇక ఆ తర్వాత స్నానము చేసేటువంటి గదిలో చేట చీపురు ఉంచకూడదు. చీపురు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కదా. మనం స్నానం చేసినప్పుడు మనం స్నానం చేసినటువంటి మురికి నీళ్లు చీపురుకు ఎగరకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే చీపురు మహాలక్ష్మి స్వరూపం కాబట్టి చేట చీపురు స్నానపు గదిలో ఉంటే తీసి బయట పెట్టేయండి. అదేవిధంగా స్నానపు గదిలో చెత్తను వేయకూడదు. స్నానపు గది అంటే అది చంద్రస్థానం వాస్తుశాస్త్రం ప్రకారము. కాబట్టి స్నానం చేసేటువంటి గదిలో షాంపూ ప్యాకెట్లు, సోపు వాడుకున్న తర్వాత ఆ సోపు కవర్లు అవన్నీ కూడా వేయకూడదు, తీసి ఎప్పటికప్పుడు బయట వేసేయాలి. ముఖ్యంగా విప్పేసినటువంటి బట్టలు, మురికి బట్టలు గుట్ల గుట్లగా పడి ఉంటాయి కొంతమంది స్నానపు గదుల్లో. అదేవిధంగా ఒక దారం కట్టి ఆ దారం మీద వేసేసి ఉంటారు. అలా చేయకూడదు. ఒక రోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి బట్టలన్నీ కూడా శుభ్రంగా ఉతికి ఒక చోట భద్రపరచుకోవాలి. అంతేగాని స్నానపు గదిలో ఎక్కడి బట్టలు అక్కడ వేసేసి, చేటాచిపురు వేసేసి, చెత్త వేసేసి, విరిగిపోయినటువంటి అద్దాలు వేసేసి ఉంచకూడదు. అది దరిద్ర హేతువు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తరువాత పగిలిపోయినటువంటి ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ ప్లేట్లు ఇంట్లో ఉంచుకోకూడదు. కొంతమంది ప్లాస్టిక్ డబ్బాలు పగిలిపోతే అందులోనే ఉప్పు, చింతపండు వేసి పెట్టుకుంటూ ఉంటారు. పగిలిపోయినటువంటి వస్తువులు దరిద్ర దేవతకు ప్రతినిధిగా ఉంటుంది. పగిలిపోయినటువంటివి వెంటనే పారవేసి దాని స్థానంలో కొత్తది తెచ్చి పెట్టుకోండి. కొత్తవి తెచ్చి పెట్టుకోవడానికి కుదరకపోతే ఏవైనా గిన్నెలో వేసుకోండి, అంతేగాని పగిలిపోయినటువంటి వస్తువుల్ని వాడకూడదు. కొంతమంది ప్లేటు పగిలిపోయి ఉంటే ప్లాస్టిక్ ప్లేట్ అందులోనే భోజనం పెట్టుకొని తింటూ ఉంటారు. ఇంకా దరిద్రం ఏమంటే పడుకునేటువంటి మంచం మీద భోంచేస్తూ ఉంటారు. చూడండి, పడుకునేటువంటి మంచం మీద భోజనం తినకూడదు. అలా తిన్నట్లయితే అన్నపూర్ణేశ్వరి దేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. కొంతమంది ఈ మంచం మీదే భోంచేస్తూ ఉంటారు, మంచం మీదే డబ్బులు బంగారు ఉంచుతూ ఉంటారు. మంచం మీద పవిత్రమైనటువంటి వస్తువుల్ని ఏవి కూడా ఉంచకూడదు. అంటే ఈ భోజనం కావచ్చు, లేకపోతే బంగారం కావచ్చు, డబ్బులు కావచ్చు, పూజా వస్తువులు కావచ్చు, ఇటువంటివి మంచం మీద ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే దరిద్ర హేతువు. అదేవిధంగా వంటింట్లో ఎప్పుడూ కూడా షింకు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది షింకులో భోజనం తినేసిన తర్వాత ఆ పాత్రలు, ఆ ప్లేట్లు అన్నీ అలాగే వేసేసి పడుకునేస్తారు. రాత్రి ఆ షింకులో ఈ బల్లులు, అదేవిధంగా బొద్దింకలు, ఈ క్రిమికీటకాలంతా వచ్చి తిరుగుతూ ఉంటాయి. అది అనారోగ్య హేతువు. దరిద్ర దేవత ఇంట్లో ప్రవేశిస్తుంది. కాబట్టి రాత్రి పడుకోవడానికంటే ముందే స్త్రీలు చక్కగా పాత్రలను, ప్లేట్లను కడిగి శుభ్రపరిచి ఎత్తి పెట్టుకోవాలి. అదేవిధంగా చినిగిపోయినటువంటి చాప, చినిగిపోయినటువంటి చాపను ఇంట్లో పెట్టుకోకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కొంతమంది చాప చినిగిపోయినా, అది పాతదైపోయినా పారవేయడానికి మనసు రాకుండా ఇంట్లో అలాగే ఉంచుకొని ఉంటారు. ఎవరైనా సువాసినులు వచ్చినప్పుడు ఆ చాపను వేస్తే దాని మీద వాళ్ళు కూర్చుంటే ఇంట్లో ఉన్నటువంటి ధనం క్షయమవుతుంది అని మనకు పెద్దలు వాస్తుశాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఎందుకంటే సువాసినులు సాక్షాత్తు సర్వమంగళాదేవి స్వరూపము. చినిగిపోయినటువంటి చాప మీద సువాసినుల్ని కూర్చోపెట్టకూడదు. అసలు ఎవరినీ కూర్చోపెట్టకుండా ఉంటే మంచిది. అదేవిధంగా బర్న్ అయిపోయినటువంటి బల్బులు, చాలామంది ఇంట్లో బల్బు పాడైపోయినా ఆ బల్బును అలాగే ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచకూడదు. అది పాడైపోయిన తర్వాత మనకెందుకండి, ఆ బల్బుని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో పారేయాలి. అదేవిధంగా ఇంట్లో బూజు పట్టి ఉంటుంది. ఇంట్లో పొరపాటును కూడా బూజు ఉండకూడదు. వారానికి ఒకసారి, కనీసం పదహైదు రోజులకు ఒక్కసారి బూజు దులిపేయాలి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇల్లు అయితే శుచి శుభ్రతతో కూడి ఉంటుందో ఆ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా పాడైపోయినటువంటి గడియారం, గడియారం ఇంట్లో ఉంటే అది చక్కగా పనిచేస్తూ ఉండాలి. గడియారం నిలిచిపోకూడదు. గడియారం నిలిచిపోతే మనకు వచ్చేటువంటి ఆదాయం కూడా నిలిచిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది గడియారం ఫాస్ట్గా పెట్టేస్తారండి. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ముందుకు పెట్టేస్తారు. ఏమ్మా పదహైదు నిమిషాలు ఫాస్ట్ ఉంది ఈ గడియారం అంటే, గురువుగారు పొద్దున్నే నిద్ర లేచి పిల్లల్ని సాగనంపాలి కదా, అందుకే పదహైదు నిమిషాలు ముందుకు పెట్టేశాము. చూడండి, మనం ముందుకు పెట్టినా మనకు తెలుస్తుంది కదా గడియారం ముందుకు పెట్టున్నాము, సరేలే ఇంకా పదహైదు నిమిషాలు మనకు టైం ఉంది అని మనసులో అనుకుంటాం కదా. కాలాన్ని మనం శాసించకూడదు. కాలాన్ని శాసించేది ఎవరండి? పరమేశ్వరుడు కదా. కాలాన్ని మనము శాసించకూడదు. ముఖ్యంగా గడియారాన్ని దక్షిణం వైపు ఉన్నటువంటి గోడకు పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణం యమస్థానం. దక్షిణం వైపు తిరిగి మనము టైం చూస్తూ ఉండకూడదు. కాబట్టి తూర్పు పక్క లేకపోతే ఉత్తరం పక్క గోడకు మాత్రమే గడియారాన్ని పెట్టుకోవాలి. ఇంటి ముందర చక్కగా అలికి ముగ్గు పెట్టి, గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి, వాకిల మీద స్వస్తిక్ రాసి, ఇంటికి ధాన్య తోరణం వేలాడుతూ ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ కళతో వెలిగిపోతూ ఉంటుంది. కాబట్టి అష్టైశ్వర్యాలు కూడా ఆ ఇంట్లో ఉంటాయి. దరిద్ర దేవత ప్రవేశించదు. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని ఆచరించినట్లయితే మన కుటుంబాలన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.